శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మని మనస్ఫూర్తిగా స్మరిస్తూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. 9 రోజుల్లో మన కోరిక ఎంత కఠినమైనదైనా, ఎంత గడ్డుగా ఉన్నటువంటి సమస్యనైనా తీర్చేటువంటి అద్భుతమైన వారాహి మంత్రంతో మీ ముందుకైతే వచ్చానండి. మనం ప్రతిరోజు చెప్పుకునేటువంటి వారాహి అమ్మవారిలో చాలా అరుదైన గొప్పదైన మంత్రం అనే చెప్పుకోవాలండి. అలా అని ఏ మంత్రము కూడా తక్కువ కాదండి. అమ్మవారి యొక్క ప్రతి మంత్రానికి ఎంతో విశిష్టత, ఎంతో ఈ శక్తి అనేది ఉందన్నమాట. అలాంటి గొప్ప మంత్రాలు అనేది మనం తెలుసుకోవడం మన అదృష్టమనే అనుకోవాలి. ప్రతిరోజు కూడా ఏదో ఒక విధముగా అమ్మవారిని తలుచుకోవటం వలన, అంటే అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి జపించటం వలన మనకి అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. వాటిలో భాగంగా ఈరోజైతే మీ అందరి కోసం మరొక చక్కని మంత్రాన్ని అయితే తీసుకువచ్చానండి. ఈ మంత్రం చెప్పుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. వీడియో స్కిప్ చేయకుండా చూడటం వలన నేను మంత్రాన్ని ఎన్నిసార్లు చదవాలి, ఏ రోజున ప్రారంభించాలి, ఏ సమయంలో జపించాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఊరికే స్క్రీన్ పైన కనపడింది చదివేశాము పక్కకి వెళ్ళిపోయాము అనుకోకుండా దానికి ఉన్న విశిష్టతని తెలుసుకుని మనం దాని యొక్క పవిత్రతను తెలుసుకుని జపించటం వలన మనకి ఇంకా మంచి ఫలితం అనేది కలుగుతుందన్నమాట. అయితే వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి ఎప్పుడూ కూడా అండి మంగళవారం, శుక్రవారం, అష్టమి, పంచమి తిథుల్లో జపించటం అనేది 100కి 100 రెట్లు ఫలితాన్ని అయితే ఇస్తుంది. అయితే అమ్మ సమస్యలు అనేవి ఆ రోజున మనకి చెప్పి రావు కదా అని సందేహం రావచ్చు. అలా అనుకున్న వాళ్ళు మీకు ఇబ్బంది కలిగినప్పుడల్లా కూడా ఇంతకుముందు వీడియోస్లో చెప్పుకొని ఉన్నామండి, నర్పవి అనేటువంటి మంత్రాన్ని ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. అమ్మ పరుగున వచ్చి కాపాడేటువంటి అద్భుతమైన అమ్మవారి యొక్క మరొక నామము అనే చెప్పుకోవాలన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి మంత్రం అన్నమాట. అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మంత్రానికి కూడా అంతే పవర్ ఉందండి. మీరు మీకు కుదిరిన, అంటే ఇంట్లో ఆడవారు జపించాలి అనుకున్నప్పుడు మనకి కుదిరిన రోజు నుంచి కంటిన్యూస్గా 9 రోజుల పాటు ఆపకుండా మంత్రాన్ని జపించండి. కోరిక ఎలాంటిదైనా సరే ఖచ్చితంగా తీరుతుందనమాట. అయితే కోరిక ఎప్పుడూ కూడా ధర్మబద్ధంగా ఉండాలండి. ఎదుటివారి చెడు కోరుకునేదైతే ఖచ్చితంగా జరగదు. ఇది ప్రతి వీడియోలో కూడా మనం చెప్పుకుంటున్నటువంటి మాటే.
కానీ కొత్తగా చూసేవారి కోసం మళ్ళీ చెప్తున్నానన్నమాట. అయితే మీ కోరిక మీ ఇష్టానుసారంగా, మీకు వివాహం గురించి, వ్యాపారం గురించి లేదా ఏదైనా మీ యొక్క సమస్య గురించి మాత్రమే కోరిక అనేది కోరుకోండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీరు ఈ మంత్రాన్ని 108 సార్లు అయితే జపించండి. ప్రతిరోజు కూడా 9 రోజుల పాటు కంటిన్యూస్గా. ఉదయం పూట అయితే బ్రహ్మముహూర్తంలో జపించండి, సాయంత్రం పూట అయితే పడుకోబోయే ముందుగా అయినా జపించుకోవచ్చు అనమాట. అయితే మీరు జపించాలి అనుకున్న వాళ్ళు మొదలుపెట్టిన తర్వాత 9 రోజులు కంటిన్యూస్గా జపించండి. మంగళవారం కానీ శుక్రవారం కానీ జపించటానికి ప్రారంభించండి. అది పంచమి తిథి కలిగిన రోజైతే ఇంకా అద్భుతమైన ఫలితం వస్తుంది కాబట్టి అలా అయినా జపించవచ్చు అనమాట. అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో పంచమి, పౌర్ణమి, అష్టమి ఇలాంటివి చాలా మంచి తిథులండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరం కూడాను. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తాను, చదివి వినిపిస్తాను, ఖచ్చితంగా గమనించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సమస్య తీరాలని కోరుకోండి. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. ఓం మహిషధ్వజాయై విద్మహే దండహస్తాయై ధీమహి తన్నో వారాహి ప్రచోదయాత్. విన్నారు కదండి అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి చాలా శక్తి కలిగినటువంటి మంత్రం అన్నమాట. ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచి జరగాలని, మీ కోరిక తీరాలి, మీ మనస్సులో ఉన్నటువంటి సమస్యలనేవి తీరిపోవాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ అమ్మని మనసులో తలుచుకొని మీ యొక్క కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక చెప్పుకున్న తరువాత ఒక చక్కని ప్రదేశంలో కూర్చొని ఈ మంత్రాన్ని 108 సార్లు అయితే జపించండి. ఎట్టి పరిస్థితుల్లో మీ కోరిక అనేది తీరుతుందనమాట. నాన్ వెజ్ అయితే తిన్నప్పుడు కానీ పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ ఇలాంటి మంత్రాలు అనేది జపించకూడదండి. మళ్ళీ మీరు వీడియోలో చెప్పలేదు కదా అందుకే మేము ఇలా చేసాము అనుకోవద్దు. ఖచ్చితంగా ఆ రెండు సమయాల్లో నాన్ వెజ్ తిన్నప్పుడు, పీరియడ్ టైంలో ఉన్నప్పుడు మాత్రం మంత్రాన్ని జపించవద్దు. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you.